Welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మనం మాదాపూర్లోని the car ఫ్యాక్టరీలో ఉన్నాము. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఉంటుంది. వీళ్ళ దగ్గర second hand cars two lakhs నుంచి ట్వంటీ ల్యాక్ బడ్జెట్లో కార్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి తెలుసుకుందాం. మనతో పాటు సేల్స్ ఎగ్జిక్యూటివ్ సతీష్ కుమార్ ఉన్నారు. Hi bro.
Hi sir.
మన the car ఫ్యాక్టరీలో So A A cars available ఉంటాయి?
Yes sir. ఓకే, మన దగ్గర వచ్చి సార్ టూ ల్యాక్స్ బడ్జెట్ నుంచి ఎయిటీన్ ల్యాక్స్ బడ్జెట్ దాకా వెహికల్ ఉంది మన దగ్గర వచ్చేసి.
టూ ల్యాక్స్ నుంచి ఎయిటీన్ ల్యాక్ బడ్జెట్లో.
ఎయిటీన్ ల్యాక్స్ బడ్జెట్ లాగా ఉన్నాయన్నమాట.
ఓకే
ప్రతి ఒక్క వెహికల్ మీరు మారుతి కానీ, లేకపోతే వోక్స్ వ్యాగన్ కానీ, టయోటా కానీ, కియా కానీ, హ్యుందాయ్ కానీ, హోండా కానీ, బిఎండబ్ల్యూ కానీ, ఆడి వెహికల్స్, ఇవన్నీ ఈ మోడల్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయి sir.
Okay ఇప్పుడు చాలామంది సెకండ్ హ్యాండ్ కార్స్ పై Warranty provide చేస్తున్నారు కదా, so మీరు ఏమైనా వారంటీ ఏమైనా ఇస్తారా?
Yes sir. Yes sir, మేము కూడా warranty, yes sir, warranty provide చేస్తున్నాం అనమాట. కార్ వాళ్ళ నుంచి సర్టిఫైడ్ వారంటీ వస్తుంది.
ఓకే.
ఇంజిన్కి, గేర్ బాక్స్కి వస్తుంది. తర్వాత లోయర్ ఆర్మ్ కానీ, లేకపోతే ఏసీ వెంట్స్కి కానీ, లేకపోతే ఈ కింద సస్పెన్షన్ ఇష్యూస్ కానీ వాటన్నిటి వారంటీ వస్తుంది సార్.
ఇంకా బడ్జెట్లో ఉంటాయి, ఏ బడ్జెట్ నుంచి ఉంటాయి ప్రైస్?
మన దగ్గర వచ్చి ప్రజెంట్ త్రీ ల్యాక్స్ బడ్జెట్ నుంచి ప్రజెంట్ ఇప్పుడు సిక్స్టీన్ ల్యాక్స్ బడ్జెట్ దాకా ఉంది సార్ వెహికల్. మీరు కావాలంటే మన దగ్గర వెహికల్స్ అనేది చూడొచ్చు.
అవునా? ఇంకా ఫైనాన్స్లో ఎవరైనా కారు కొనాలంటే So మీరు ఏమైనా ఫైనాన్స్ ప్రొవైడ్ చేస్తారా?
Yes sir. Yes sir, of course కన్ఫామ్గా ప్రొవైడ్ చేస్తున్నారు. మనతో thirty three banks tie up అయి ఉంది, థర్టీన్ బ్యాంక్స్ ప్రైవేట్ టైఅప్ అయినాయి సార్ మనతోటి. ఒకవేళ మన సిబిల్ పరంగా బాగాకపోతే మనం ప్రైవేట్ బ్యాంక్స్కి వెళ్తాం. మన సిబిల్ ఉందంటే ఐటీఆర్స్ అవన్నీ ఉన్నాయి అంటే మనం నార్మల్ బ్యాంక్స్కి వెళ్ళిపోతాం సార్.
ఓకే రైట్. ఇప్పుడు వెహికల్ ప్రైస్ చెప్పాలి బ్రో, ఓకేనా?
Okay sir.
Right. చాలామంది వోక్స్ వ్యాగన్లో లో ప్రైస్లో కారు అడుగుతున్నారు. వీళ్ళ దగ్గర చాలా అంటే చాలా లో ప్రైస్లో ఉంది. చెప్పండి, ఏం మోడల్ అది?
Sir next మనం చూడొచ్చు సార్, మనకి పోలో కంఫర్ట్ లైన్ అనమాట. రెండు వేల పద్నాలుగు బండి ఇది వచ్చేసేసి లక్ష ఇరవై ఎనిమిది వేలు తిరిగింది సార్ బండి వచ్చేసేసి. మీకు షోరూమ్ ట్రాక్ ఉందన్నమాట.
అవునా?
మనకు వచ్చేసి ఇది నాలుగు లక్షల ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు చెబుతున్నాము. మనకు ఫైనల్గా మూడు లక్షల ఎనభై వేలకు వస్తుంది సార్ బండి వచ్చేసి.
మూడు లక్షల ఎనభై వేలు.
Yes sir.
So guys forty model ఇది. సో మూడు లక్షల ఎనభై వేలు వస్తుంది. ఎవరికైతే అరౌండ్ ఫోర్ ల్యాక్ బడ్జెట్లో వోక్స్ వ్యాగన్ కావాలంటే తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది కారు, ఎక్కడ డ్యామేజ్ ఏం కనిపించలేదు నాకు. So guys Volkswagen Polo comfort line ఇది. బేస్ మోడల్ కాబట్టి కంఫర్ట్ లైన్ అంటే
Comfort line second top sir.
So comfort line అంటే సెకండ్ వేరియంట్ ఇది. సో కారు చాలా నీట్గా అయితే ఉంది. విత్ టచ్ స్క్రీన్ ఉంటుంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి. కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు. రేర్ కూడా బాగుంది. ఎవరికైతే three point eight four lakh బడ్జెట్లో వోక్స్ వ్యాగన్ కారు కావాలంటే తీసుకోవచ్చు. డీజిల్ వెహికల్ ఇది. డీజిల్ కాబట్టి మనకు మైలేజ్ అరౌండ్ ఎయిటీన్ వస్తుంది bro.
Yes sir, eighteen confirm వస్తుంది సార్.
ఓకే
నెక్స్ట్ వెహికల్ వచ్చేసి మన దగ్గర హ్యుందాయ్ I twenty sir. మనకి ఎవరైతే ఫోర్ ల్యాక్స్ బడ్జెట్లో కావాలని చూస్తున్నారు I twenty diesel variant అనమాట. Two thousand fourteen Asta top end vehicle sir. ఇది వచ్చేసి మనకు four lakhs seventy five thousand చెప్తున్నాం. మనకి ఫైనల్గా ఫోర్ ల్యాక్స్కి వస్తుంది sir. Eighty seven thousand driven sir, genuine vehicle అనమాట.
okay అవునా? So guys i twenty two thousand fourteen model, రెండు వేల పద్నాలుగు మోడల్ అది. ఫోర్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే ఫోర్ ల్యాక్ బడ్జెట్లో I twenty car కావాలంటే తీసుకోవచ్చు. కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. సో గైస్ చూడొచ్చు, I twenty forty model, రెండు వేల పద్నాలుగు మోడల్. సో కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ ఏం కనిపించలేదు నాకు. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
సో రేర్ కూడా చాలా బాగుంది. సో పెట్రోల్ డీజిల్ అప్పుడు అది?
Sir diesel sir.
So diesel vehicle four ల్యాక్లో వస్తుందా?
ఎస్ సార్, ఫోర్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది అరౌండ్.
సో గైస్ ఫోర్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది, ఫోర్టీ మోడల్ ఇది.
సార్ నెక్స్ట్ వెహికల్ వచ్చేసి చూడొచ్చు మన దగ్గర Honda City most demanding vehicle sir. చాలామంది కస్టమర్స్కి ఒక బడ్జెట్ ప్రీమియం వెహికల్ లాగా చూడాలనుకుంటారు. క్లాస్ క్లాస్ మోడల్ సార్ ఇది, చాలా బాగుంటుంది అనమాట ఫ్యామిలీ ఫ్యామిలీ పర్పస్గా.
సో మోడల్ ఇది?
సార్ ఇది two thousand sixteen model sir, Honda City V X optional plus sun roof vehicle sir. ఇది పుష్ స్టార్ట్ వస్తుంది అనమాట. Sixty one thousand driven sir, అరవై ఒక్క వెయ్యి తిరిగింది బండి అనమాట.
Price bro?
Petrol variant మనకి seven lakhs fifty thousand quote చేస్తున్నాం. మనకి ఫైనల్గా సిక్స్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ బడ్జెట్లో వస్తుంది సార్. ఆరు లక్షల ముప్పై వేలు బడ్జెట్లో వస్తుంది అనమాట ఈ వెహికల్ వచ్చేసి.
So సో గాయస్ ఆరు లక్షల ముప్పై వేలు వస్తుంది కారు. ఒకసారి మోడల్ చూడొచ్చు. సో రెండు వేల పదహారు మోడల్, టాప్ ఎండ్ అనమాట, విత్ సన్ రూఫ్ అన్నీ వస్తాయి. ఎవరికైతే ఆరు లక్షల బడ్జెట్లో హోండా సిటీ కావాలంటే తీసుకోవచ్చు. చాలా అంటే చాలా లగ్జరీగా ఉంటుంది కారు. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో గాయస్ హోండా సిటీ చూడొచ్చు, ఇంటీరియర్ చాలా నీట్గా అయితే ఉంది. అరౌండ్ సిక్స్ ల్యాక్ థర్టీ థౌసండ్లో వస్తుంది, ఆరు లక్షల ముప్పై వేలు వస్తుంది. ఎవరికైతే సిక్స్ ల్యాక్ బడ్జెట్లో హోండా సిటీ కారు కావాలంటే తీసుకోండి. కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది.
వచ్చేసేసి మన దగ్గర హోండా డబ్ల్యూఆర్వి ఉంది సార్, పెట్రోల్ వేరియంట్ అనమాట. ఎవరైతే లో లో రీడింగ్లో తిరిగింది అంటే తక్కువ మైలేజ్ తిరిగిన వెహికల్ అడుగుతున్నారో మన దగ్గర ఇది ఉంది సార్. థర్టీ సిక్స్ థౌసండ్ తిరిగింది. కనీసం ఇంతవరకు ఏ మెకానిక్ ఇంజిన్ మీద చేయకూడదు లేదనమాట, ఓన్లీ పీరియాడిక్ సర్వీసెస్ తప్పించి. చూడండి sir, W W R V two thousand eighteen version sir, ఇది ఎస్ వేరియంట్ అనమాట.
మోడల్ ఏది bro? ఏ year model?
మీరు చూడొచ్చు thirty six thousand vehicle driven అయింది, two thousand eighteen model, silver వేరే సిల్వర్ కలర్ అనమాట. సిక్స్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ కోట్ చేస్తున్నాము. మనకు ఫైనల్గా అరౌండ్ సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది సార్ వెహికల్ వచ్చేసి.
సిక్స్ ల్యాక్ బడ్జెట్లో.
Yes sir.
So guys ఆరు లక్షల బడ్జెట్లో వస్తుంది. సో రెండు వేల పద్దెనిమిది మోడల్ ఇది. ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. సో ఎంత ప్రైస్లో వస్తుంది బ్రో మ్యాక్సిమం ప్రైస్?
సార్ బడ్జెట్ బడ్జెట్ వచ్చేసి మన సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది సార్ వెహికల్ వచ్చేసి.
ఎంత ప్రైస్లో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్? Six lakh బడ్జెట్లో.
Less driven vehicle sir, thirty six thousand only driven అనమాట.
అవునా?
అవును సార్.
ఓకే. స్కోడా కార్స్లో లేటెస్ట్ కార్స్ అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర చాలా అంటే చాలా కొత్త car, just two two three years old మాత్రమే. ఏ కార్ బ్రో ఇది?
సార్ ఇది వచ్చేసి Skoda Rapid Style sir, two thousand twenty one model అనమాట. ఇది మనకు వచ్చేసి ముప్పై ఎనిమిది వేల అటికే తిరిగింది సార్. ఇది వచ్చేసి పెట్రోల్ వేరియంట్ అనమాట.
అవునా
మనం కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి ఎయిట్ ల్యాక్ ఎయిటీ థౌసండ్, ఎనిమిది లక్షల ఎనభై వేలు కోట్ చేస్తున్నాం. మనకు ఫైనల్గా అరౌండ్లీ ఇది ఎనిమిది పది ఎనిమిది ఇరవై బడ్జెట్లో వస్తుంది సార్.
అవునా?
Yes sir.
So guys ఎనిమిది లక్షలు లేదంటే ఎనిమిది లక్షల పదివేలు వస్తుంది. సో రెండు వేల ఇరవై ఒకటి మోడల్ స్కోడా స్టైల్ ఇది, టాప్ ఎండ్. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. సో చూడొచ్చు, ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది. టచ్ స్క్రీన్ ఉంటుంది, power steering, power windows, safety పరంగా మనకు ఫైవ్ స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంటుంది. ఎన్ని ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి బ్రో? Air bags?
Sir ఇది వచ్చేసి four air bag sir.
So ఇందులో మనకు టోటల్ ఫోర్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. సో కార్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, కొత్త కార్ లాగా కనిపిస్తుంది. ఎవరికైతే ఎనిమిది లక్షల బడ్జెట్లో స్కోడాలో ర్యాపిడ్ కావాలి, స్కోడా స్టైల్ కావాలంటే తీసుకోవచ్చు.
ఎవరికైతే సేఫ్టీ కారు కావాలి, అండర్ ఎయిట్ ల్యాక్ బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. కారు ఎక్కడ డ్యామేజ్ లేదు, కొత్త కార్లా కనిపిస్తుంది.
నెక్స్ట్ వెహికల్ వచ్చి మోస్ట్ డిమాండింగ్ వెహికల్ అనమాట. ప్రజెంట్ క్రేజ్ ఉన్న వెహికల్ ఇన్నోవా క్రిస్టా. మీరు మార్కెట్లో ఎక్కడికైనా వెళ్ళి చూడొచ్చు, ఇన్నోవా క్రిస్టా ఇంత తక్కువ బడ్జెట్లో, ఈ మోడల్ బడ్జెట్లో మీకు ఎక్కడ రాదు సార్. రెండు వేల ఇరవై రెండు మోడల్, ఎనభై ఆరు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ వెహికల్ అనమాట. ఇది వచ్చేసి మనం పదహారు లక్షలకు కోట్ చేస్తున్నాం సార్. పెట్రోల్ వేరియంట్ అనమాట.
అవునా?
ఇది two point seven G version sir, two point seven G version petrol variant.
Price
పదహారు లక్షలు కోట్ చేసినా మనకు ఫైనల్గా అరౌండ్లీ ఇది పదిహేను లక్షల ఇరవై వేలకు వస్తుంది సార్.
పదిహేను లక్షల ఇరవై వేలు.
ఎస్ సార్, మరి మార్కెట్లో మీకు ఎక్కడ ఈ బడ్జెట్లో ఇన్నోవా క్రిస్టానే దొరకదు సార్. రెండు వేల ఇరవై రెండు మోడల్, ఎనభై ఆరు వేలు తిరిగిన షోరూమ్ ట్రాక్ బండి
ఓకే. సో గాయస్, ఇన్నోవా క్రిస్టా అది రెండు వేల ఇరవై రెండు మోడల్. సో కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే కొత్త కార్లా కనిపిస్తుంది. ఎవరికైతే పదిహేను లక్షల బడ్జెట్లో ఇన్నోవా క్రిస్టా కావాలంటే తీసుకోవచ్చు. ఒకసారి రేర్ సీట్స్ చూడొద్దు, చాలా బాగున్నాయి.
సార్. నెక్స్ట్ కార్ వచ్చేసి మన దగ్గర మారుతి sir, Maruti Ciaz Alpha variant one point four automatic sir, top end vehicle అనమాట. మనకు వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ వరకు డ్రివెన్ అనమాట. రెండు వేల పద్దెనిమిది వెహికల్ సార్, యాభై ఏడు వేల కిలోమీటర్ల వరకు తిరిగింది. మనం కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు సార్. మనకు ఫైనల్ ప్రైస్ వచ్చేసి మనకి ఇది ఏడు లక్షలకు వస్తుంది సార్.
ఏడు లక్షలు వస్తుందా?
Yes sir.
So guys, seven lakh బడ్జెట్లో వస్తుంది. మోడల్
మోడల్ వచ్చేసేసి ఇది two thousand eighteen model sir.
So guys eighteen model మనకు సెవెన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. Sir
Sir next vehicle most demanding vehicle sir. ఎవరైతే Ertiga family purpose seven seater కావాలని చూస్తున్నారో మన దగ్గర ఎర్టిగా వెహికల్ ఉందన్నమాట. Two thousand twenty one sir, petrol variant అనమాట. జస్ట్ ముప్పై వేలు తిరిగింది, టాప్ అండ్ జెడ్ఎక్స్ఐ ప్లస్ అనమాట ఎర్టిగాలో ఇది. మీరు కావాలంటే చూడొచ్చు. మీ ప్రజెంట్ మార్కెట్ వచ్చేసి మనకి ఇది ఫిఫ్టీన్ ల్యాక్స్ పడుతుంది సార్. మన దగ్గర వచ్చేసి ఇది eleven lakhs twenty five thousand quote చేస్తున్నాము.
eleven lakh twenty five.
ఫైనల్గా వచ్చేసేసి ఇది టెన్ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్కి వస్తుంది సార్ ఇది.
So guys ten lakh seventy five thousand వస్తుంది. రెండు వేల ఇరవై ఒకటి మోడల్ ఇది.
Yes sir.
Car చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అండర్ లెవెన్ ల్యాక్స్లో కావాలి అంటే పదకొండు పది లక్షల డెబ్బై వేలు, పదకొండు లక్షల్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. కారు ఎక్కడ డ్యామేజ్ లేదు, చాలా బాగుంది. Two thousand twenty one model ఇది. సో మారుతి ఎర్టిగా చాలా నీట్గా అవుతుంది కారు, ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు, కొత్త కార్లా కనిపిస్తుంది. ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
ఇది వచ్చేసి మనకి ఫైనల్గా పది లక్షల డెబ్బై వేలకు వస్తుంది సార్.
సో పది లక్షల డెబ్బై వేలు అంటే చాలా మంచి ప్రైజు. ఎవరికైతే సెవెన్ సెవెన్ సీటర్ కావాలి కావాలని అండర్ లెవెన్ ల్యాక్స్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. ఇప్పుడు మీ దగ్గర ప్రీమియం కార్స్ ఏమన్నాయి?
సార్ మన దగ్గర బిఎండబ్ల్యూ ఉంది సార్, చూడొచ్చు. బిఎండబ్ల్యూ త్రీ సిరీస్ అనమాట, diesel variant, two thousand thirteen model sir, one lakh driven అనమాట వెహికల్ వచ్చేసేసి.
అవునా?
మనం ప్రైస్ కోటింగ్ వచ్చేసి twelve lakhs seventy five thousand quote చేస్తున్నాము. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేని బడ్జెట్లో వస్తుంది సార్ ఇది.
అవునా?
టెన్ ల్యాక్స్ బిలోలో వస్తుంది సార్ ఈ వెహికల్ వచ్చేసేసి. మీరు కావాలంటే ఇంటీరియర్ కూడా చెక్ చేసుకోవచ్చు.
Ten lakh below. సో గాయస్ చూడొచ్చు, ఇక్కడ ప్రైస్ ట్యాగ్ ఉంది. సో రెండు వేల బిఎండబ్ల్యూ త్రీ సిరీస్ ఇది, రెండు వేల పదమూడు మోడల్. సో దీని price twelve lakh seventy five thousand ఉంది.
ఆయన కొట్టమంటున్నాడే, కొత్త కొట్టి చెప్పంటున్నాడు సార్.
ఎంత ప్రైస్ వస్తారు బ్రో?
ప్రైస్ వచ్చేసేసి మనకి ఫైనల్ టెన్ ల్యాక్స్ బిలో వస్తుంది సార్.
టెన్ ల్యాక్ బిలో వస్తుందా?
Yes sir.
So guys చూడొచ్చు, బిఎండబ్ల్యూ టెన్ ల్యాక్ బిలో వస్తుందంటే చాలా చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. అది కూడా కారు ఎక్కడ డ్యామేజ్ కనిపించలేదు. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం గాయస్. ఆ బిఎండబ్ల్యూ ఇంటీరియర్ చూడొచ్చు, చాలా చాలా ప్రీమియం లుక్లో అయితే ఉంది, ఏమాత్రం డ్యామేజ్ లేదు.
సో గాయ్స్, ఇది టాప్ ఎండ్ కాబట్టి మీకు అన్ని ఫీచర్స్ లభిస్తాయి. చూడొచ్చు, మీకు ఆటోమేటిక్ ఉంటుంది and power steering, power windows, total eight air bag ఎన్ని ఉంటాయి? Air bags
Six air bags వస్తుంది సార్.
సో టోటల్ ఇందులో ఇందులో మనకు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. చూడొచ్చు, లెదర్ సీట్స్ అన్ని ప్రీమియం కార్స్ కాబట్టి మీకు చాలా లగ్జరీగా అయితే ఉంటుంది కారు. సో రే రేర్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. ఎవరికైతే టెన్ ల్యాక్ బడ్జెట్లో సో ఎవరికైతే టెన్ ల్యాక్ బడ్జెట్లో బిఎండబ్ల్యూ లగ్జరీ కారు కావాలంటే తీసుకోవచ్చు. ఎక్కడ డ్యామేజ్ లేదు, కారు చాలా నీట్గా అయితే ఉంది.
సార్ నెక్స్ట్ నెక్స్ట్ వెహికల్ వచ్చేసి స్కోడా ర్యాపిడ్ సార్. ఇది డీజిల్ వేరియంట్ అనమాట. Skoda one point five diesel engine వస్తుంది, ఇది ఆటోమేటిక్. రెండు వేల పదహారు సార్, డెబ్బై ఐదు వేలు తిరిగింది అనమాట. ప్రైస్ వచ్చేసి సార్ ప్రైస్ వచ్చేసి మనకి six lakhs forty five thousand చెబుతున్నాం సార్. మనకి ఇది అరౌండ్ ఫైనల్ బడ్జెట్ వచ్చేసి ఫైవ్ ఫైవ్ నైంటీ బడ్జెట్లో వస్తుంది సార్ వెహికల్ వచ్చేసి.
So guys five lakh ninety thousand వస్తుంది. రెండు వేల పదిహేడా రెండు వేల పదహారు మోడల్ కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు.
పదహారు సార్.
చెప్పండి next model.
Sir next next variant వచ్చేసి మన దగ్గర పోలో జీటీ సార్. ఎవరైతే యూత్ ప్రెసెంట్ ట్రెండింగ్గా చూస్తున్నారో కాలేజ్ స్టూడెంట్స్ పర్పస్కి ఇది బాగా ఉపయోగపడుతుంది సార్. మనకు పోలో జీటీ అంటే ఒక రేసింగ్ కార్ లాగా అనిపిస్తుంది అనమాట వెహికల్ వచ్చేసి. ఇది రెండు వేల పదిహేడు సార్, అరవై ఒక్క వెయ్యి తిరిగింది అనమాట. ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల తొంభై ఐదు వేలు చెబుతున్నాం. మనకు ఫైనల్గా ఆరు ఇరవై బడ్జెట్లో వస్తుంది సార్ వెహికల్ వచ్చేసి.
ఆరు ఇరవై.
Yes sir.
So guys ఆరు లక్షల ఇరవై వేలు వస్తుంది. కారు చూడొచ్చు, చాలా బాగుంది. గాయస్ రెండు వేల పదహారు మోడల్ ఇది. కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. ఒకసారి అక్కడ చూడొచ్చు, ప్రైస్ ట్యాగ్ కూడా ఉంది. Six lakh ninety five thousand ఉంది. అరౌండ్ మీకు సిక్స్ ల్యాక్ సిక్స్ ల్యాక్ ట్వంటీ థౌసండ్లో వస్తుంది.
ట్వంటీ థౌసండ్కి వస్తుంది సార్.
So guys Volkswagen Polo G T top end ఇది. సో కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, విత్ ఆటోమేటిక్ వేరియంట్ ఇది. సో కార్ ఎక్కడ డ్యామేజ్ లేదు బ్రో.
No sir.
ఒకసారి రేర్ ఎలా ఉంది చూద్దాం సీట్స్. సో రేర్ సీట్స్ కూడా చాలా బాగుంది. సార్ కార్ ఎంటైర్గా ఎంత ఉంది, ఎలా ఉందో చూడొచ్చు. సో ఎక్కడ డ్యామేజ్ లేదు. సో ఎంత ప్రైస్ వస్తుంది బ్రో మ్యాక్సిమం?
మ్యాక్సిమం ఇది ఫైనల్గా మనకి ఆరు లక్షల ఇరవై వేలు బడ్జెట్లో వస్తుంది సార్.
సో ఆరు లక్షల ఇరవై వేలు వస్తుంది, రెండు వేల పదిహేడు మోడల్ ఇది, ఆటోమేటిక్. ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో మారుతి బెలూనో కార్స్ ఉన్నాయా?
ఉన్నాయి సార్ మన దగ్గర చూడండి. ఇది ఇది వచ్చేసి బెలూనో జటా సార్, టాప్లో సెకండ్ వేరియంట్ అనమాట. Two thousand eighteen model, eighty six thousand తిరిగింది ఇది. మీకు పుష్ స్టార్ట్లో స్టార్ట్ అవుతుంది సార్. విత్ ఆటోమేటిక్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, విత్ అలాయ్ వీల్స్ వస్తుంది అనమాట. మనకు వచ్చి ప్రైస్ వచ్చి six lakhs twenty five thousand quote చేసాము. మనకి అరౌండ్లీ బడ్జెట్ ఫైవ్ సిక్స్టీ బడ్జెట్లో వస్తుంది సార్ వెహికల్ వచ్చేసి.
Five sixty.
Yes sir.
So guys five lakh sixty thousand వస్తుంది మారుతి బెలూనో పెట్రోల్ వెహికల్ ఇది. సో ఎయిటీన్ మోడల్, రెండు వేల పద్దెనిమిది మోడల్. సో కార్ చూడొచ్చు, చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. సో డ్యామేజ్ ఏముండదు బ్రో?
లేదు సార్, నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అనమాట.
సో డ్యామేజ్ ఏముండదు. ఇక్కడ కావాలంటే ప్రైస్ కూడా చూసుకోవచ్చు. So eighteen model petrol vehicle ఇది. So five lakh twenty five thousand వస్తుంది బ్రో.
ఫైవ్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్లో వస్తుంది
ఫైవ్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్లో వస్తుంది, ఐదు లక్షల అరవై వేలు వస్తుంది మారుతి బెలూనో ఎయిటీన్ మోడల్ ఇది.
సార్. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి మన దగ్గర Honda Venue sir, S X one point zero turbo engine అనమాట, పెట్రోల్ వేరియంట్. ఇది ఆటోమేటిక్ సార్. మనకి two thousand nineteen model, forty thousand forty seven thousand driven sir. Price వచ్చేసి nine lakhs ninety five thousand చెప్తున్నాం sir, slightly negotiable sir.
అవునా? ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
సార్ ఇది మనకి మ్యాక్సిమం వచ్చేసి ఇది నైన్ ట్వంటీకి వస్తుంది సార్ వెహికల్ వచ్చేసి.
Nine lakh twenty.
Yes sir, automatic vehicle, petrol variant.
So guys nine lakh twenty thousand వస్తుంది. సో నైన్టీన్ మోడల్, రెండు వేల పంతొమ్మిది మోడల్ ఇది, ఆటోమేటిక్. ఎవరికైతే ఆటోమేటిక్ కావాలి, హోండాయిలో వెన్యూ కారు కావాలంటే తీసుకోవచ్చు. చెప్పండి నెక్స్ట్ మోడల్.
సార్ నెక్స్ట్ vehicle వచ్చేసి మన దగ్గర Hyundai Creta sir, top end అనమాట, ఎస్ఎక్స్ పెట్రోల్ వేరియంట్, ఇది సన్ రూఫ్ అనమాట sir. Manual transmission petrol vehicle sir. Vehicle driven వచ్చేసి eighty thousand driven sir. Price quoting వచ్చేసి ten lakhs ninety five thousand quote చేస్తున్నాం సార్.
అవునా? మోడల్ ఇది?
మోడల్ వచ్చి two thousand eighteen sir.
Eighteen. Price
Price వచ్చేసి ten lakhs ninety five thousand నెగోషియబుల్ అవుతుంది సార్.
negotiation ఉంటుందా?
మనకు ఫైనల్గా ఇది అరౌండ్ బడ్జెట్లో మన టెన్ ట్వంటీకి వస్తుంది సార్ ఇది.
So ten lakh twenty thousand వస్తుంది Hyundai Creta eighteen model
Yes sir, yes sir. Sir మీరు నెక్స్ట్ వెహికల్ చూడొచ్చు, మన దగ్గర ఫోర్డ్ ఎకోస్పోర్ట్ టైటానియం సార్. ఇది వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ అనమాట. మనకి కస్టమర్స్ అడిగేది ఏంటంటే కొంతమంది ఫైవ్ స్టార్ రేటింగ్ వెహికల్స్ అడుగుతున్నారు. ఆ ఫైవ్ స్టార్ వెహికల్స్లో ఇది ఇది ఒకటి ఉంటుంది సార్ మెయిన్ లిస్ట్లో. ఇది వచ్చేసి మనకి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ డ్రివెన్ అనమాట, డీజిల్ వేరియంట్. ప్రైస్ వచ్చేసి seven lakhs ninety five thousand చెప్తున్నాం సార్. అరౌండ్లీ మనకి ఇది సెవెన్ ట్వంటీ బడ్జెట్లో వస్తుంది సార్ ఈ వెహికల్ వచ్చేసి.
seven twenty.
Yes sir.
So guys seven lakh twenty thousand వస్తుంది, నైన్టీన్ మోడల్ ఇది. సో చాలా అంటే చాలా బాగుంది. సో గైస్ చూడొచ్చు, Ford EcoSport nineteen model ఇది. సో రెండు వేల పంతొమ్మిది మోడల్. సో కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. అరౌండ్ సెవెన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వస్తుంది.
ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర ఉన్న లేటెస్ట్ వెహికల్స్ వచ్చేసి Maruti Jimny sir, two thousand twenty three vehicle అనమాట. Alpha variant, less driven vehicle sir. దీన్ని మనం ప్రైస్ కోట్ చేసి వచ్చేసి ప్రైస్ వచ్చేసి thirteen lakhs seventy five thousand చెప్తున్నాం సార్. మన స్లైట్లీ నెగోషియబుల్ అనమాట, ప్రైస్ డ్రాప్ అయ్యింది వెహికల్కి. అలాగే మనం నెక్స్ట్ వెహికల్ చూసుకుంటాం సార్, మీకు మ్యాక్సిమం వచ్చేసేసి మీకు ఇది థర్టీన్ ల్యాక్స్ దాకా రావచ్చు సార్ ఇది వెహికల్ వచ్చేసి.
సో ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్ ఇది? థర్టీన్ ల్యాక్స్ వస్తుంది.
Yes sir, yes sir.
So guys twenty three model ఇది. సో అందుకే కొద్ది ప్రైస్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ చెప్పండి, next car.
Sir next vehicle వచ్చేసి Tata Harrier sir, two thousand nineteen variant అనమాట. ఎగ్జిట్ వేరియంట్ సార్, ఇది టాప్ ఎండ్ వెహికల్ అనమాట టూ థౌసండ్ నైన్టీన్లో. ఇది వచ్చేసి మనకి eighty thousand driven sir. Present ఇది న్యూ వెహికల్ కాస్ట్ వచ్చేసి మనకు ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ అబోవ్ ఉంది సార్. మన దగ్గర వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ ఆఫర్ చేస్తున్నాము. ఇంకా Yes sir, ఇంకా స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది అనమాట sir.
Fourteen fifty. మోడల్ ఏది బ్రో? సో మోడల్ ఏదన్నా?
Two thousand nineteen model sir ఇది.
సో గైస్ నైన్టీన్ మోడల్ ఇది. సో కారు చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్
నెక్స్ట్ వెహికల్ వచ్చేసి Kia Seltos sir, G T line అనమాట, పెట్రోల్ వేరియంట్ సార్. ఇది వచ్చేసి two thousand nineteen vehicle, eighty one thousand driven sir. Vehicle cost వచ్చి thirteen lakhs twenty five thousand quote చేస్తున్నాం sir. Price negotiable sir.
next
Next వచ్చేసి మన దగ్గర Honda Venue sir, diesel variant అనమాట, two thousand twenty two model. మన దగ్గర forty nine thousand driven, showroom track ఉంది. మనకు ప్రైస్ చేస్తున్న కోడ్ వచ్చేసి eleven lakhs twenty five thousand sir.
eleven lakh twenty five thousand.
Yes sir.
Model
Model వచ్చి two thousand twenty two sir, S X variant అనమాట.
twenty two model. So guys just two years old మాత్రమే వెన్యూ. సో ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. So guys Hyundai Venue S X ఇది చూడొచ్చు, కారు చాలా నీట్గా అయితే ఉంది. జస్ట్ టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. ఎంత ప్రైస్?
ప్రైస్ వచ్చేసి eleven lakhs eighty thousand sir.
ఎంతైనా ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది.
ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది సార్.
అవునా? ఎంత ప్రైస్ వస్తుంది?
ఫైనల్గా మనకు వచ్చేసి లెవెన్ ట్వంటీ దాకా రావచ్చు sir.
So eleven lakh twenty thousand Eleven lakh twenty five థౌసండ్లో వస్తుంది Hyundai Venue, just two years old మాత్రమే.
Yes sir.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర Honda Venue two thousand twenty one sir, S X turbo variant, petrol version sir. అది ఆటోమేటిక్ విత్ సన్ రూఫ్తో వస్తుంది అనమాట. ఇది వచ్చేసేసి మనకి Honda Venue S X turbo sir.
ప్రైస్
ఇది ప్రైస్ వచ్చేసి ten lakhs seventy five thousand quote చేస్తున్నాము. మీటర్ రీడింగ్ వచ్చి sixty four thousand driven sir.
అవునా?
Yes sir.
So guys చూడొచ్చు, కారు చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాను మీకు. So guys Hyundai Venue twenty twenty one model ఇది. సో కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఆటోమేటిక్ ఇది, ఎస్ఎక్స్ మోడల్. సో చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో ఫైనల్గా ప్రైస్ గురించి మాట్లాడితే so two thousand twenty one model, so ten lakh so ten lakh seventy five thousand price ఉంది.
Seventy five thousand sir.
సో ప్రైస్ నెగోషియేషన్ ఉంటుంది. సో Car చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
Yes sir. Sir next vehicle వచ్చేసి మన దగ్గర కియా కెరెన్స్ ఉంది sir. Two thousand twenty two model అనమాట. టాప్ ఎండ్ వెహికల్ సార్. మనకి అది సెవెన్ సీటర్ అనమాట. ఇది ప్రై కిలోమీటర్ రీడింగ్ వచ్చేసి twenty eight thousand driven. Price వచ్చేసి six lakhs twenty five thousand చెబుతున్నాము. మన ఫైనల్ ఇయర్ సార్ ప్రైస్ వచ్చేసి sixteen lakhs twenty five thousand చెబుతున్నాం అనమాట.
చెప్పండి ప్రైస్ చెప్పండి.
స్లైట్లీ నెగోషియబుల్. మనం ఫైనల్గా ఫిఫ్టీన్ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వస్తుంది సార్ వెహికల్ వచ్చేసి.
సెవెన్ సీటర్ కదా?
Yes sir.
So guys seven seater అది. So just two years old మాత్రమే. సో కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ కానీ డ్యామేజ్ లేదు, కొత్త కార్లా కనిపిస్తుంది. సో మోడల్ ఏది bro?
Two thousand twenty two sir.
అవునా? సో కార్ ఎక్కడ బాగుంది. ఒకసారి సీట్ చూడొచ్చు, సీట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఒకసారి రేర్ ఎలా ఉంది చూడొచ్చు, సీట్స్ చాలా నీట్గా అయితే ఉన్నాయి. సార్ చూడొచ్చు, కొత్త కార్లా కనిపిస్తుంది.
ప్రైస్ వచ్చి sixteen lakhs twenty five thousand చెప్తున్నాం సార్. మనం ఫైనల్గా ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్కి వస్తుంది sir.
Fifteen twenty five.
Yes sir. Sir next vehicle వచ్చేసేసి చాలామంది డీజిల్ వెహికల్స్ అడుగుతారు ఐ ట్వంటీలో.
చెప్పండి next model.
మన దగ్గర ఆ వెహికల్ ఉంది సార్, చూడొచ్చు, వైట్ కలర్ అనమాట. Present most demanding vehicle i twenty sports అనమాట. ఇది వచ్చేసి two thousand nineteen model sir, i twenty sports. మనకి కిలోమీటర్ రీడింగ్ వచ్చేసి సెవెంటీ నైన్ థౌసండ్ డ్రివెన్ అనమాట. ప్రైస్ వచ్చేసి సెవెన్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెబుతున్నాం సార్.
Okay
price negotiable అవుతుంది. మనకు ఫైనల్గా ఇది సిక్స్ సిక్స్టీకి వస్తుంది సార్ బడ్జెట్లో.
six sixty.
Yes sir.
So guys ఆరు లక్షల అరవై వేలు వస్తుంది, రెండు వేల పంతొమ్మిది మోడల్ I twenty ఇది, డీజిల్ వెహికల్. సో చాలా అంటే చాలా నీట్గా అవుతుంది కారు. చెప్పండి next model.
అలాగే ఇంకో Diesel వెహికల్లో Maruti sir, Maruti Suzuki vehicle అని బెలినో అనమాట. Baleno most demanding vehicle present వచ్చేసి two thousand eighteen model sir, sixty four thousand driven అనమాట. ప్రైస్ వచ్చి six lakhs ninety five thousand చెప్తున్నాము. మనకి సిక్స్ ట్వంటీ ఆ బడ్జెట్లో వస్తుంది సార్ వెహికల్ వచ్చేసి.
Six lakh twenty thousand.
Yes sir.
Okay. So guys Maruti Baleno అది. సో ఎయిటీన్ మోడల్, రెండు వేల పద్దెనిమిది మోడల్. సో కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. ఎంత ప్రైస్ వస్తుంది బ్రో మ్యాక్సిమం ప్రైస్?
ప్రైజా మైలేజ్?
ప్రైస్ ఎంత ప్రైస్ వస్తుంది?
ప్రైస్ వచ్చి సిక్స్ ట్వంటీకి వస్తుంది సార్ ఫైనల్గా.
సో సిక్స్ ల్యాక్ ట్వంటీ థౌసండ్లో వస్తుంది. సో కారు చూడొచ్చు, చాలా బాగుంది. సో డీజిల్ వెహికల్ కాబట్టి మనకు మైలేజ్ మనకు మైలేజ్ ఎక్కువ వస్తుంది, అరౌండ్ ఎయిటీన్ వస్తుందా?
Yes sir.
So eighteen twenty mileage వస్తుంది కాబట్టి. చూసారు అండి, the car ఫ్యాక్టరీలో మోర్ దెన్ ఒక ఫిఫ్టీన్ కార్స్ వరకు కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మనతో పాటు సతీష్ కుమార్ ఉన్నారు. సో తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు.
Yes sir.
Anyway thank you so much bro.
Thank you so much.
So మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.